మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
Hallelujah, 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 hallelujah.
ఎలాగ బ్రతికేయాలి? Praise the lord. మనసారా దేవుని ఆరాధిస్తూ బ్రతికేయాలి. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. Praise the lord. Hallelujah, hallelujah.
Amen.
దేవుని సన్నిధి ప్రపంచంలోనే అతి బలమైన సన్నిధి. రాజుల సన్నిధి కంటే, మనుషుల సన్నిధి కంటే, అధికారుల సన్నిధి కంటే, మన సన్నిధి కంటే అతి బలమైన సన్నిధి సర్వశక్తి కలిగిన దేవుని సన్నిధి.
Hallelujah.
హల్లెలూయా.
Amen.
దేవుని సన్నిధి అంటే దేవుడు ప్రత్యక్షముగా ఉండడమే ఆయన సన్నిధి అని చెప్తారు. ఎక్కడ ఆయన ఉంటారు? ధనవంతుల మధ్యన, తెలివైన వారి మధ్యన. ఆయన ఎక్కడుంటారో తెలుసా? ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఆయన నామములో కూడుకుంటారో వారి మధ్యన.
Hallelujah. Hallelujah.
హల్లెలూయా.
Hallelujah.
అంటే దేవుడు మీ మధ్యనే, మన మధ్యనే కూడి ఉన్నారు. Praise the lord.
Hallelujah.
అందుకే మీరు చెప్పుకోవాలి, మీ ఇంట్లో ఎన్ని మంది అండి మీరు కలిపి అంటే, మీరు నలుగురు ఉన్నారనుకోండి, మీరేమని చెప్పకూడదు? మేము నలుగురు అని చెప్పద్దు, మేము ఐదుగురిమి అని చెప్పాలి.
Hallelujah.
హల్లెలూయా.
Hallelujah.
ఒకవేళ మీ ఇంట్లో ఇద్దరు ఉంటే మేమని చెప్పాలి? మేము ముగ్గురిమి అని చెప్పాలి. కారణం ఏంటి? ఆ మూడో వ్యక్తి ఎవరు? ఆ ఐదో వ్యక్తి ఎవరు? సర్వోన్నతుడైన దేవుడు.
Hallelujah.
హల్లెలూయా, హల్లెలూయా.
Hallelujah. Hallelujah. Amen.
ఆ దేవుడు మాతోనే ఉంటారు. నేను వారిలో నివసించెదను, వారిలో సంచరించెదను, నేను వారికి దేవుడినై ఉందును, వారు నాకు ప్రజలై ఉందురన్న వాగ్దానం చేసిన దేవుడు మనం సేవించుచున్న దేవుడు. హల్లెలూయా.
Hallelujah.
ఆయన గుడిలో ఉండే దేవుడు కాదు, అలాగే ఒక బంగ్లాలో ఉండే దేవుడు కాదు, కానీ ఆయన మన గుండెల్లో, మనతో, మనలోనే ఉండే దేవుడు. Praise the Lord.
Hallelujah. Hallelujah.
అంటే నీ చిన్న హృదయములో, నీ చిన్న మనసులో నీవు నీవు చోటు ఇవ్వగలిగితే దాంట్లోనే నా దేవుడు ఉండగలడానికి ఇష్టపడుతున్నారు.
Amen.
హల్లెలూయా, హల్లెలూయా.
Hallelujah.
మరి దేవునికి చోటు ఇస్తారా? హృదయంలో ఇస్తారా? Praise the lord. మరి ఎలాగ ఆయన చోటిస్తారు? మనసారా ఆయన ఆరాధిస్తున్నప్పుడు మనస్సు పూర్తిగా, ఇష్టపూర్వకంగా, ఇష్టపడి, కష్టపడి కాదు, ఎలా చేయాలి? ఇష్టపడి మీరు చేస్తున్నారు కాబట్టి దేవుడు మీ మధ్యన మీలోనే ఉండి కార్యాలు చేయగల శక్తిమంతుడు.
Hallelujah.
హల్లెలూయా.
Hallelujah.